రైతన్న మీకోసం కార్యక్రమంలో తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి రైతులకు ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ పశువుల దానాను పంపిణీ చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిశీలకుడిగా TUDA chairman, TTD ex officio member, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ డాలర్ దివాకర్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో కలిసి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పర్యటించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రేణిగుంట మండలం గాజులమన్యం పంచాయతీలో స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి కలిసి రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం చేపడుతున్న అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారులతో సమావేశం నిర్వహించి స్థానిక రైతులకు ప్రభుత్వం అందజేస్తున్న సబ్సిడీ పశువుల దాణా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ అధికారులు, స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మా మైనస్ బూత్ వచ్చిందని చెప్పి, ఎందువల్ల మైనస్ వచ్చింది, ఇంత గాలిలో కూడా ఏంటి ఇబ్బంది అది తెలుసుకోవడానికి మన దివాకర్ని ఇన్ఛార్జ్గా వేయడం జరిగింది. వాళ్ళు కూడా అసలు నేను రానవసరం లేదు, కానీ ఏంటి ఇష్యూ అనేది మేము కూడా కనుక్కుంటే బాగుంటుంది ఎమ్మెల్యేగా వచ్చాయని తెలిసిన తర్వాత రామారావు గారు తిరుపతిలో నిలబడ్డప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఈ బూత్ అటు కాంగ్రెస్ కావచ్చు, అటు తర్వాత వైసీపీ కావచ్చు, వాళ్ళు ప్లస్ వస్తా వచ్చింది. అంటే భారీ ప్లస్, అంటే ఒక్కొక్కసారి 3000 ప్లస్, ఒక్కొక్కసారి 2000 ప్లస్, 3000 ప్లస్ ఆ రకంగా రావడం జరిగింది. ఆ తర్వాత మొన్న నేను 2019లో ఓడిపోయినప్పుడు కూడా అప్పుడు చూస్తే దగ్గర దగ్గర 1300 చిల్లర మైనస్ రావడం జరిగింది. అంతకుముందు 3800 ప్లస్ వచ్చింది. మొన్న నా ఎలక్షన్స్ చూస్తే 110 ఓట్లు మైనస్ రావడం జరిగింది. ఆ బూడ్చాం, కానీ ప్లస్ రాలేదు. ఈసారి చంద్రబాబు నాయుడు గారు కూటమి ఆలోచన ఎట్టున్నాయంటే ఎక్కడ కూడా ఒక్క బూత్ కూడా మైనస్ రాకూడదు, ప్రాపర్గా సిస్టమేటిక్గా డెవలప్ చేసుకుని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా. ఇప్పుడే జ్యోతినగర్ పోయొచ్చాం, అక్కడ రోడ్స్ అన్ని స్టార్ట్ చేసాం. వర్షాలు ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని రోడ్స్ శాంక్షన్ అయినా కూడా ఇంకా వెళ్ళబడుతుంది. ఇప్పుడు దివాకర్ గారు ఉన్నారు, వారు కూడా మాట్లాడాం. ఇప్పుడు డ్రైన్స్ అన్ని ఇస్తా ఉన్నారు. ఇప్పుడు మీరు అడిగినట్టు ఆ సూర్యప్రకాశంలో కూడా దాంట్లో కూడా దగ్గర కోటి రూపాయలు ఉంది. అది కూడా ఇమీడియట్గా ఈ వర్షాకాలం అయిన తర్వాత వర్క్స్ అన్ని స్టార్ట్ చేస్తాం. So there are number of works which are ready on list. తర్వాత పిఎం దీని కింద కూడా కొన్ని రోడ్స్ వచ్చినాయి, ఒకటి 32 లక్షలు 36 లక్షల దగ్గర వచ్చినాయి. దాని తర్వాత పవన్ అన్న 2 కోట్లు నిధి ఇచ్చాడు పంచాయతీ కింద. ఇవన్నీ కూడా బ్రహ్మాండం చేస్తున్నాం, మంచినీళ్ళు కూడా డెవలప్ చేస్తున్నాం. సో ఇవన్నీ అల్లావుద్దీన్ అద్భుత దీపం వల్ల రుద్దితే ఒకరోజు కావు. ప్రకృతి సహకరించాలా, ప్రజలు సహకరించాలా, అన్ని విధాలు చూసుకొని ముందుకు పోతామని తెలియజేసుకుంటే ఎక్కడ కూడా మైనస్ రాకుండా ఈసారి ఎట్లా చేసుకోవాలా, అన్ని బూతుల్లో కూడా ప్రాపర్గా అందరినీ ఎట్లా కలుపుకొని పోవాలనేది కాన్సెప్ట్తోని ఈరోజు రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసుకుంటా ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటాం.
పార్టీని ఏ విధంగా బలోపేతం?
కలెక్టర్ దగ్గర కూర్చున్నాం, డిఆర్సీ మీటింగ్ జరిగింది. దాంట్లో కూడా నిన్న చూస్తే ఈరోజు ఒక ఆవిడ వచ్చారు, సుగుణమ్మ ఎవరు వచ్చారు పైన ఒక ఆవిడ.
సువర్ణలక్ష్మి ఆవిడకి ఏంటంటే ఆవిడ పేరు వాడుకొని, ఆమె ఆధార్ కార్డు వాడుకొని ఆవిడ పేరు మీద ఇల్లు తీసేసుకోవడం. అసలు ఆమె అప్లై కూడా చేయలే. ఇప్పుడు వచ్చి అప్లై చేస్తుంటే ఆన్లైన్లో ఈమె ముందర చూపిస్తాను. ఇట్లా మొత్తం చిట్టా తీస్తే దగ్గర దగ్గర 3,000 4,000 మంది పేరు మీద వాళ్ళకి తెలియకుండా మీ పేరు ప్లస్ మీ పేరు తీసుకుంటారు ఉందంట. తీసేసుకొని వైసీపీ వాళ్ళు ఇష్టారాజ్యంగా ఇచ్చినారు. ఇప్పుడు అవన్నీ ఏం చేయాలి? ఇప్పుడు 2,50,000 సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తా ఉన్నాం, మనం 3 సెంట్లు భూమి ఇస్తా ఉన్నాం. దాన్ని ఏ రకంగా పెట్టుకోవాలని అందరికీ పేదవాడికి ఎవరికైనా ఇల్లు లేవు భూములు లేవు వాళ్ళకి అందరికీ ఇస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా తవ్వుతా పోతా అంటే బుడత వస్తానే ఉంది. నిజంగా ఎంత స్కాములు చేశారంటే అయ్యో బాబోయ్, అది కదా నా భూతన భవిష్యత్తు అంటే డీకేటీలో స్కాములు, ఇళ్ళల్లో స్కాములు, జగనన్న స్కాములు, ఇవన్నీ తీస్తామంటే పాపం పేదవాళ్ళని వాడుకొని ఈ రకంగా బలిపసులు వాళ్ళని చేశారనేది తీస్తా ఉన్నాం. తప్పకుండా దీని మీద ఒక ఎంక్వైరీ చేస్తా ఉన్నాం. ఇది కూడా నిన్న ఒక టైం బౌండ్ పెట్టారు కలెక్టర్ గారు, ఒక 1 వీక్లో ఏ రకంగా చేయాలని సీఎం గారు దృష్టి తీసుకుపోయి మేము కూడా మాట్లాడుతూ చెప్తున్నాం.
పార్టీ బలోపేతానికి
హెల్తీగా ఉంది. అటు జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురం కూడా బ్రహ్మాండం కలిసి డెవలప్మెంట్ తీసుకుపోతున్నాం. మీరు చూసినంతకాలం అయితే ఈ ప్రెస్ వాళ్ళకి బాగా, నాకన్నా ఈ ప్రెస్ వాళ్ళు బాగా తెలుసు. ఎక్కడైనా రోడ్లు వేసినారా, డ్రైన్లు వేసారా, డెవలప్మెంట్ చేశారా? మనం వచ్చిన 16, 18 నెలలు అవుతా ఉంది. బ్రహ్మాండం ఈరోజు ఒక మంచి డెవలప్మెంట్ తీసుకుపోతా ఉన్నాం. టెంపుల్కి కానీ ఇక్కడ కానీ అన్నిటి విధాలు డెవలప్ అవుతున్నాం. అదొక భాగం అయితే ఎక్కడ కూడా అసంతృప్తితో కొంతమంది ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే గుప్పెడంత బియ్యం ఉంటుంది, ఎంతమంది పంచుతాం, పంచుకుంటా పోయినా కొంతమంది మిగులుతారు. అదే రకంగా పదవులు అనేది అందరికి ఇస్తూ ఉన్నాం. ఈ 1.5 ఇయర్ తర్వాత మళ్ళా వీళ్ళకి ఇవ్వకుండా వేరే వాళ్ళు మళ్ళీ అకామిడేట్ చేస్తారు. సో ఆ రకంగా అందరితో మాట్లాడుతున్నాం, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ముందుకు పోతున్నాం.
రేణిగుంట మండలం.
డైరెక్ట్గా మేము ఒకటే చెప్పాం, తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయినప్పుడు జాగ్రత్తగా రాసుకోవాలి. తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ 10 ఏళ్ళు రాయితీ ఇచ్చింది ఆంధ్రాకి. ఇప్పుడు అదొక సబ్జెక్ట్ దీనికి ఎందుకు లింకప్ చేస్తున్నానంటే, ఇప్పుడు టౌన్ తీసుకొచ్చి అర్బనైజేషన్ ఆఫ్ రేణిగుంట అని ముందుకు పోతాడు. ఇది ఒక బ్రహ్మాండమైన ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది. నిజంగానే ఇది రేణిగుంట వాళ్ళ కళ ఎప్పుడు కూడా. ఎందుకంటే సగం ఇక్కడ రైతులు పండించే తక్కువ, ప్లాటింగ్ ఎక్కువ, ఇవన్నీ ఉంటుంది. కానీ ఇంకా కూడా రైతులు ఇబ్బంది పడకూడదు అని చెప్పి 10 ఏళ్ళ రాయితీ అంటే ఈ ఏవైతే ఖాళీ భూములు ఉన్నాయో దాని మీద ట్యాక్స్ వేయకూడదు, ఏదైతే స్లాబ్ ఆఫ్ కరెంట్ ఎలక్ట్రిసిటీ ఉందో అది పెట్టాలి, అంటే పెట్టాలా, ఏదైతే ఎన్ఆర్ఈజీస్ వస్తున్నాయో రైతులకి నరేగా దాని కింద అవన్నీ వచ్చేట్టు చేయాలా. ఇవన్నీ కూడా పాయింట్స్ సబ్మిట్ చేశాం నిన్న మంత్రి గారికి. వాళ్ళు కూడా అప్రిషియేట్ చేశారు, మంచి ఆలోచన ఇది, సీఎం గారు చెప్పి చేస్తున్నారు. తప్పకుండా ఇది వీలవుతుందా లేదా అని ఒకసారి డిస్కస్ చేసుకొని వాళ్ళకి ఇస్తూ, ఎందుకంటే అన్ని ఇండస్ట్రీస్ రాయితీలు ఇస్తున్నాం కదా. ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు when we are welcoming industries వాళ్ళు రాయితీలు ఇస్తున్నాం. అదే రకంగా ఫార్మర్స్ కూడా ఏదో చేయాలి కదా. ఈరోజు అన్నదాత సుఖీభవ కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు ఎంత చిత్తశుద్ధి చేస్తున్నారు. సో కంపల్సరీగా ఇది చేయాలని చెప్పి ఒక డిమాండ్ పెట్టాం. దీని గురించి కూడా మాట్లాడి చెప్పి చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీలో రేగుంట మండలంలో తూగోకం పంచాయతీకి రావడం జరిగింది. అధిష్టానం ఆదేశాల మేరకు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు గత ఎలక్షన్లో ఏవైతే మైనస్ బూత్లు వచ్చాయో అవన్నీ కూడా రాబోయే ఎలక్షన్లో 100% అన్నీ కూడా కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా మంచి మెజార్టీ రావాలని ఒక సంకల్పంతో ఈరోజు దానిపైన ఒక కమిటీ వేసి దాంట్లో కొంతమందిని కూడా అపాయింట్మెంట్ చేసి దాని గురించి ఎందువల్ల మైనస్ అనే దానికోసం వచ్చాము. అది చూసినట్టయితే తూకువాకం పంచాయతీ 1982 నుంచి కూడా వైసీపీ వేల మెజార్టీ వస్తా ఉన్నింది. వైసీపీ ముందు కాంగ్రెస్ మెజార్టీ వస్తా ఉన్నింది. ఇదే 2019 ఎలక్షన్లో ఇదే పంచాయతీలో సుమారు 1300 చిల్లరగా వైసీపీ మెజార్టీ రావడం జరిగింది. కానీ 2024 ఎలక్షన్లో మా అన్న సుధీర్ అన్న గారు ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినప్పుడు పార్టీ పైన అభిమానంతో సుధీర్ అన్న గారి నాయకత్వం బాగా స్ట్రాంగ్ ఉండాలని చెప్పేసి అని అట్లాంటి మెజార్టీని కేవలం ఈ పంచాయతీ ప్రజలు 110కి దింపించడం కూడా మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. ఎందుకంటే కరడు కట్టినటువంటి వైసీపీ వాళ్ళు కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి ధైర్యంగా వచ్చి అన్ని వేల ఓట్లు కూడా వేయటం కూడా చాలా ఆనందం. 1380 ఓట్ల నుంచి 110 ఓట్లకి మెజార్టీ దింపటం కూడా చాలా సంతోషంగా ఉంది. సో కాబట్టి వీళ్ళందరూ లీడర్స్ కూడా మేమందరం భరోసా ఇచ్చాము, ధైర్యంగా ఉండండి, మీరు ఏం కావాలో తిరగండి. పంచాయతీని మొత్తం కూడా అన్ని విధాలుగా రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వాటర్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా డెవలప్ చేయాలని చెప్పేసి కూడా వీళ్ళకి ఏం కావాలో నా తరపున తుడా చైర్మన్గా, మా అన్న ఎమ్మెల్యేగా కూడా మేము వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. రాబోయే ఎలక్షన్స్లో కూడా పంచాయతీకి సంబంధించి ఎలక్షన్ టైం కల్లా ఒక్క చిన్న కూడా ఎవరు కూడా డెవలప్మెంట్ ఎక్కడ కూడా లోటు లేకుండా డెవలప్ చేస్తాము. అదేవిధంగా ఇక్కడ చేపల చెరువులు ఏవైతే ఉన్నాయో అవన్నింటి కూడా ఇంకా బాగా డెవలప్ చేసేసి ఇంకా మంచి మంచి చేపలు కూడా వదిలి చుట్టుపక్కల ఉండే పంచాయతీలందరూ కూడా మంచి క్వాలిటీ ఆఫ్ చేపల్ని తీసి దాన్ని కూడా ఫిష్ డిపార్ట్మెంట్స్ ఎమ్మెల్యే గారు మాట్లాడేసి అఫీషియల్గా యాజ్ పర్ రూల్ ప్రకారం కూడా చేయడం జరిగింది.
వేరే చెప్పాం.
వేలమేమని చెప్పాము. ఎందుకంటే గడిచిన వైసీపీ గవర్నమెంట్లో దాన్ని కూడా భూ కబ్జానే కాకుండా చెరువులు కూడా వదలకుండా చేశారు, అది మీకు తెలిసిన విషయమే. సో కాబట్టి అది కూడా మీ ఈరోజు క్లియర్ చేశాము. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లో ఖచ్చితంగా తూకువాకం ఎన్డీఏ కూటమికి, తెలుగుదేశం పార్టీకి అత్యంత మెజార్టీ వస్తామని చెప్పి కూడా మాకు నమ్మకం ఉంది. సో దానివల్ల ఈ పొద్దు ఈ రివ్యూ మీటింగ్లో నేను, మా అన్న సుధీర్ అన్న కూడా పాల్గొనడం, దీంట్లో మన టీడీపీ కార్యకర్తలు కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. Thank you very much.